ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipality కార్యాలయాన్ని గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, గూడూరు డీఎస్పీ గీతా కుమారులు పరిశీలించారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ జరగనున్న అవిశ్వాసంపై సీసీ కెమెరాల ఏర్పాట్లు, పోలీసుల బందోబస్తులపై అధికారులతో పలు విషయాలను చర్చించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి municipal commissioner Venkatramireddy, Venkatagiri C I A V Ramana, S I సుబ్బారావుతో పాటు మున్సిపల్ అధికారులు, పోలీసులు ఉన్నారు.
రోజు నేను ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీకి విజిట్ చేశాను. అన్ని అరేంజ్మెంట్స్ కోసం నేను I came to show all the arrangements. రేపు ninth April morning ten thirty ఏఎంకి ఇక్కడ నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద ఓటింగ్ జరుగుతుందండి. నో కాన్ఫిడెన్స్ మోషన్కి కలెక్టర్ సార్ నాకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. So in that all the voting formalities will be conducted in fair and impartial manner. Thank you.
Presiding officer ఎవరంటే మన సబ్ కలెక్టర్ గూడూరు సార్ కూడా వస్తున్నారు. అండ్ దానిలో భాగంగానే బందోబస్తు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో టోటల్గా థర్టీ మెంబర్స్ ఉంటున్నారు. వెంకటగిరి సర్కిల్ మొత్తం తీసుకున్నాం. అండ్ తిరుపతి నుంచి స్పెషల్ పార్టీ కూడా వస్తుంది, వాళ్ళకు ten members, so total forty members. ఎటుగా traffic congestion లేకుండా, జామ్స్ లేకుండా చూసుకుంటున్నాము. అండ్ ఇక్కడ కూడా అంతే, కొందరు సివిల్ డ్రెస్ కూడా ఉంటారు అండ్ ఆఫీసర్స్ కూడా. ఇక ఏదైనా ఇష్యూస్ ఉంటేనే వాళ్ళు మమ్మల్ని పిలుస్తారు లోపలికి. ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం.
మెయిన్ రోడ్ దాకా విజిబిలిటీ వస్తుంది. ఇక్కడ ఒకటి రెండు లోపల సార్, లోపల లోపల
ఇటొకటి ఇటొకటి ఉంటుంది.
మేడం, మనం ఇక్కడి నుంచి ఆ ఇరవై ఐదు మంది కాడ నుంచి డోర్ పంపించమంటారు మేడం బయటికి.
ఎవరు
మనం పైకి మీరు ఎవరైతే
వాళ్ళు ఏమన్నా లోపల జరుగుతున్నాయి, మీరు రండి పోలీస్ గారు అంటే తప్ప మనం లోపలికి
మనం పోకూడదు. అంటే కారిడార్ వరకు వెళ్తాం మేడం.
అక్కడ ఉంటారు మేడం.
మేము మేడం ఆడ ఉంటాం మేడం, నేను అక్కడ ఉంటాను.
లోపలికి వెళ్ళాం, డోర్కి వెళ్ళాం.
ఇన్సైడ్ అవుట్ సైడ్ మటుకు.
బయట వరకు కారిడార్లో ఉంటాం మేడం. మనం కొద్దిమంది కారిడార్లో వేస్తాం. అంటే గబక్కన పిలిచినప్పుడు రష్ అప్ కావడానికి మన వాళ్ళు అవైలబిలిటీ ఉంటాం ఇక్కడ.
కానీ లోపల డోర్లో
వెళ్ళకూడదు మేడం, వెళ్ళకూడదు వితౌట్.